అంధురాలైన బల్గేరియన్ బాబా వంగ ఆధ్యాత్మికవేత్తగా ప్రసిద్ధి చెందిన సంగతి తెలిసిందే. ఫ్యూచర్ పై ఆమె అంచనాలు తరచుగా వైరల్గా మారుతూ ఉంటాయి. 1911లో ఉత్తర మాసిడోనియాలో జన్మించిన బాబా వంగ 12 సంవత్సరాల వయసులో తీవ్రమైన తుఫాన్లో చిక్కుకొని చూపుని కోల్పోయారు. ఆ సంఘటనే ఆమెలోని దివ్య దృష్టి సామర్థ్యాలను అన్లాక్ చేసిందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ క్రమంలో ఆమె అంచనాలు చాలా ఏళ్లుగా నిజమని నిరూపించబడ్డాయని చెబుతారు. ప్రధానంగా 9/11 దాడులు, యువరాణి డయానా మరణం, పలు భూకంపాలు, ఐరోపాలో ఆర్థిక పతనం, మయన్మార్ని తాకిన భారీ భూకంపం, రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైన ఆమె అంచనాలు నిజమయ్యాయని చెబుతారు. ఈ క్రమంలో 2026 గురించి ఆమె వేసిన అంచనాలు తెరపైకి వచ్చాయి. అవును, బాబా వంగ 2026 సంవత్సరానికి సంబంధించి ఆశ్చర్యకరమైన అంచనాలు వేశారు. ఇందులో భాగంగా గ్రహాంతర జీవులతో మొదటి ప్రత్యక్ష పరిచయం నుంచి నగదు క్రాష్ వరకు, మూడో ప్రపంచ యుద్ధం నుంచి ఏఐ ఆధిపత్యం వరకు చాలా విషయాలపై అంచనాలు వేశారు. ఈ సందర్భంగా టాప్ 10 అంచనాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఒక పెద్ద ప్రపంచ సంఘర్షణ అంటే మూడో ప్రపంచ యుద్ధం. ఇప్పటికే ప్రపంచం మొత్తం 3 యుద్ధాలు, 6 ఘర్షణలుగా మారిన పరిస్థితుల్లో ఉంది. 2026లో పెద్ద యుద్ధం ప్రారంభమవుతుందని, బహుశా ఇందులో ప్రధాన శక్తులు పాల్గొనవచ్చని, ఇది ఖండాలు దాటిపోతుందని బాబా వంగ అంచనా వేసినట్లు చెబుతున్నారు. ఇదే నిజమైతే ఖచ్చితంగా ప్రపంచ భౌగోళిక రాజకీయాలు, భద్రతపై తీవ్ర ప్రభావం ఉంటుందని చెప్పాలి. ఇక మానవులపై ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధిపత్యం. ఇదే క్రమంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు ప్రపంచంలో మానవాళిపై ఏ స్థాయిలో ప్రభావం చూపిస్తుందనేది తెలిసిన విషయమే. ఈ సమయంలో 2026లో బహుశా మానవ జీవితాలను ఆధిపత్యం చేసే స్థాయిలో ఏఐ పరిశ్రమలు చేరుకుంటాయని అంచనా వేసినట్లు తెలుస్తోంది. ఇక భారీ ప్రకృతి వైపరీత్యాలు. అదేవిధంగా 2026లో భారీ భూకంపాలు, అగ్నిపర్వత విస్ఫోటనాలు, తీవ్రమైన వాతావరణ వైపరీత్యాలు జరుగుతాయని బాబా వంగ అంచనా వేశారు. ఇవి గ్రహం భూభాగంలో సుమారు 7 నుంచి 8% ప్రభావితం చేస్తాయి. దాంతో ఈ లెక్కలు మరింత ఆందోళనగా ఉన్నాయని అంటున్నారు. ఇక గ్రహాంతర జీవులతో తొలి ప్రత్యక్ష పరిచయం. మరో అంచనా ప్రకారం 2026లో గ్రహాంతర వాసులతో మానవులు సంబంధాలు ఏర్పరచుకుంటారని, ఆ ఏడాది నవంబర్లో ఓ పెద్ద అంతరిక్ష నౌక భూ వాతావరణంలోకి ప్రవేశిస్తుందని చెబుతున్నారు.
ఈ మేరకు ఈ విషయాన్ని పలు మీడియా సంస్థలు విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి. రష్యా నుంచి ప్రపంచ నాయకుడు. అదేవిధంగా ఆమె అంచనాలకు సంబంధించిన మరో ఆసక్తికర విషయం 2026లో రష్యా లేదా రష్యా ప్రభావితం చేసే ప్రదేశం నుంచి ఒక శక్తివంతమైన నాయకుడు ఉద్భవిస్తాడని సూచిస్తుండడం ఆయన్ను ప్రపంచ ప్రభువు లేదా ప్రపంచ వ్యవహారాల అధిపతి అని అభివర్ణించొచ్చని అంటున్నారు. ప్రపంచ ఆర్థిక సంక్షోభం లేదా నగదు క్రాష్. ఇదే సమయంలో ప్రపంచ కరెన్సీ వ్యవస్థల్లో పతనం లేదా బ్యాంకింగ్ వైఫల్యాలతో 2026లో అధిక ద్రవ్యోల్బణం సంభవించవచ్చని బాబా వంగ వేసిన మరో అంచనాగా చెబుతున్నారు. ఇక బంగారం విషయంలో నాటకీయ మార్పులు జరుగుతాయట. 2025లో బంగారం ధరలు ఏ స్థాయిలో పెరిగాయనేది తెలిసిన విషయమే. అయితే 2026లో బంగారం ధరలు ఊహించని విధంగా ప్రవర్తిస్తాయని బాబా వంగ అంచనా వేసినట్లు పలు నివేదికలు చెప్తున్నాయి. ఇందులో భాగంగా బంగారం దాని సురక్షిత స్వర్గధామ హోదాను కోల్పోవచ్చని కొందరు అంటూ ఉంటే మరికొంతమంది దాని విలువ మరింత పెరుగుతుందని చెప్తున్నారు. ఇక వాతావరణ మార్పులు, పర్యావరణ హెచ్చుతగ్గులు. ముందుగా చెప్పినట్లుగా ప్రకృతి విపత్తులకు మించి 2026లో వాతావరణ మార్పు, పర్యావరణ సంబంధిత విపత్తుల్లో ఒక మలుపును సూచిస్తుందని బాబా వంగ అంచనా వేసినట్లు నివేదించబడింది. ఇందులో భాగంగా కరువులు, వరదలు, తీవ్రమైన వాతావరణం, పర్యావరణ వ్యవస్థలో పెనుమార్పులు ఉంటాయని చెబుతున్నారు. ప్రపంచ శక్తిగా ఆసియా. ఇదే క్రమంలో మరో ఆపాదన ప్రకారం 2025లో ఒక ఆసియా శక్తి చైనా అని అంటున్నారు. దక్షిణ చైనా సముద్రంలో విస్తరణతో సహా ప్రధాన ఆధిపత్యాన్ని పొందే సంవత్సరంగా 2026 నిలుస్తుందట. సామూహిక వలసలు, సామాజిక తిరుగుబాట్లు. అదేవిధంగా బాబా వంగ పర్యావరణ, రాజకీయ, ఆర్థిక సంక్షోభాలతో కలిపి 2026లో వలసలు, పెద్ద ఎత్తున సామాజిక అశాంతి, సమాజాల పరివర్తనకు దారితీస్తుందని అంచనా వేసినట్లు చెబుతున్నారు. మరి ఆమె చెప్పిన వాటిలో ఎన్ని జరిగి తీరుతాయో తెలియాల్సి ఉంది. మొత్తానికి మానవాళికి పెద్ద ముప్పులే ఉన్నాయని తెలుస్తోంది బాబా వంగ జ్యోతిష్యం ప్రకారం. చూడాలి మరి ఏం జరుగుతుందో రానున్న రోజుల్లో. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి.